హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవి మా పాప పోగులు అనమాట. అలాగే ఇది కాకాని టెంపుల్. మా పిల్లలు ఇద్దరు మ్యాచింగ్ వేసుకున్నారని ఇలా పిక్స్ తీశాను. అలాగే మా పాపకి ఫస్ట్ పుట్టెంటుకలు తీపిచ్చి చెవులు పోగులు అయితే కుట్టియటానికి అయితే వెళ్ళాము. ఇది మా ఫ్యామిలీ. అలాగే మా చిన్న ఫ్యామిలీ కూడా వచ్చేస్తుంది. క్యూట్ పిక్స్, కొంచెం క్లారిటీ లేవు పిక్స్ అనేవి, చివర్లో కొంచెం బాగుంటాయి అన్నమాట. ఎందుకు ఇలా వస్తుందో నాకు తెలియట్లేదు, మా అమ్మ అనమాట. అలాగే 4వ తారీఖు జరిగినాయండి మా పాపయి. అలాగే మా అమ్మ వాళ్ళ పెళ్లి రోజు కూడా. నాకంటూ ఎవరు లేరు, అంటే నేను ఒక్కదాన్నే అనమాట అమ్మ వాళ్ళకి. ఇంకా అందుకని మా నాన్న చేతే కట్ చేపిస్తున్నావు తాతగారు కదండి. ఇంకా అట్లా తీసి కట్ చేస్తున్నాడు మా నాన్న. మా పాప క్యూట్గా రెండు జడలు వేసుకొని ఇట్లా అయితే అల్లరి చేసింది. తర్వాత అసలు ఇదేనండి మెయిన్, అసలు ఆ పాప ఏడవలేదు. ఫస్ట్ వాళ్ళు తీసినప్పుడు అయితే చాలామందిని చూసాము, ఏడుస్తానే ఉన్నారు వాళ్ళ కుస్తీలు. మా పాప మట్టికి అస్సలు ఏడవలేదు, అసలు ఫుల్ షాక్ అనమాట అందరూ. మా అబ్బాయి కూడా చాలా అంటే చాలా గొడవ చేశాడు. గుండు చేయించేసరికి చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టాడు. మా పాప అసలు ఏడవలేదు, మాకు ఏం అర్థం కావట్లేదు. బాబుకి చేపించేటప్పుడు ఓం నమః శివాయ అని గట్టిగా అనుకోవట్లేదు అన్నారు ఆయన, గుండు చేయించేది ఆయన తీర్చుకోపోతేను. ఇంకా మా పాపకు అందుకే నేను కంటిన్యూస్గా అనుకుంటానే ఉన్నాను మనసులో నోటితో అట్లా.
ఇంకా మా పాప ఏడవపోయేసరికి వాళ్ళు కూడా చక్కగా చేయించుకుందమ్మ, మా పిల్లలు ఇట్లా ఏడ్చారు అన్నారనమాట.
పాప అయితే ఫుల్ సపోర్ట్ చేసింది, అస్సలు ఏడవనంటే ఏడవలేదు, హ్యాపీగా చేయించుకుంది. ఆయన కూడా అన్నాడు అనమాట చేసే ఆయన, మీ పాప తొందరగా చాలా చక్కగా చేయించుకుందమ్మా, అసలు చాలా మంచి పాప, అసలు చాలా గుడ్ గర్ల్ అనమాట అని చెప్పి ఆయన కూడా అన్నాడు. మేము కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనకేం కావాలి చెప్పండి, మనకి సపోర్ట్ చేసే పిల్లలు ఉంటే. పిల్లలు గొడవ చేస్తారని నేను చాలా అయితే భయపడ్డాను, ఎలా చేయించుకునిద్దా ఏందో అని. ఇంకా ఫుల్గా పాప సపోర్ట్ చేసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మేమైతే శివుణ్ణి 3 సార్లు అయితే దర్శనం చేసుకున్నాం అనమాట. ముందు ఫ్రెష్ అయ్యి చక్కగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. తర్వాత మళ్ళీ పాపకి ఎంట్రుకలు తీర్చిన తర్వాత స్నానం చేయించేసేసామండి. మా అమ్మ వాళ్ళే కుట్టించారు ఈ బట్టలు అవి కూడా. ఇంక ఈ విధంగా జరుగుతూ ఉంది. మేమైతే పెద్ద కాకానీలో, అంటే గుంటూరు దగ్గర పెద్ద కాకాని అంటారు కదండి, అక్కడైతే తీపిచ్చుకున్నాం అనమాట. బాబుకి కూడా అక్కడే చేయించాము. ఇంకా చెప్తున్నాను కొద్దిసేపు ఉన్నాం అట్లాగే సైలెంట్గా తీసేస్తాము అని. ఇంకా చూడండి ఎంత క్యూట్గా తీర్చుకుంటుందో కదా, అసలు మంచిగా చక్కగా. వాళ్ళ నాన్న కూడా మురిసిపోతున్నాడు అనమాట వెనకుండి చూసి, ఏంది పిల్ల ఇలా చేయించుకుంటుందో అసలు గొడవ చేయట్లేదని. ఫస్ట్ కూడా చిన్నపిల్లలకి తీశారు ఈయన, వాళ్ళు కూడా చాలా అంటే చాలా మారం చేశారు. మా బాబుకైతే చక్కగా వీలైనంత త్వరగా అయిపోయింది, మమ్మల్ని కష్టపెట్టలేదన్నమాట.
ఇంకా తర్వాత మా నాన్న కూడా గుండు చేయించుకొని వెళ్ళాడు. ఇది అయిన తర్వాత మా అమ్మాళ్ళ పెళ్లి రోజు స్పెషల్ ఈ విధంగా దిగారనమాట పిక్స్. అలాగే చెవులు కుట్టేటప్పుడు ఫస్ట్ చెవు కుట్టినప్పుడు ఆడవలేదు, ఇంకా సెకండ్ చెవు కుట్టినా ఆడవలేదు. కానీ ఈ విధంగా తిప్పుతున్నప్పుడు అయితే కొంచెం ఏడ్చింది అంతే. అదిగో వచ్చేసి జస్ట్ ఊరికి అట్లా ఏడ్చింది అనమాట. లేదులేమ్మా అంటున్నాము. ఇంకా వాళ్ళకి ఇలాగే తినికి కూడా చేసినందుకు ఇవ్వాలి కదండి, అట్లా ఇచ్చాము. అలాగే ఈ చెట్టు మీకు తెలుసా ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే నాకైతే శివుడు గుర్తొస్తాడు ఈ చెట్టును చూస్తే. సేమ్ మధ్యలో శివలింగం ఉండి పైన నాగేంద్ర స్వామి ఉన్నట్టుండిద్ది ఫ్లవర్. చూసారు, ఇదిగోండి మా పాపకి మ్యాచింగ్ అయింది. కొద్దిసేపు ఆడుకుంటుందని అట్లా ఇవ్వమంటే ఇచ్చాము. గుండుకైతే మేము గంధం రాయిచ్చాము. ఎండ బాగా ఎక్కువగా ఉంది, చల్లగా ఉండిద్దని మేమైతే రాపిచ్చాము. అక్కడ రాస్తుంటే ఇదిగోండి చూసారా, మధ్యలో లింగాకారం పైన నాగేంద్ర స్వామి ఉన్నట్టున్నారు. మా చిన్న ఫ్యామిలీ అన్నమాట ఇదైతే. అలాగే వెళ్ళిన ఫ్యామిలీ మెంబర్స్, ఇది మా అన్న వదిన వాళ్ళ ఫ్యామిలీ. ఫ్లవర్ అయితే చాలా బాగుంది, ఎప్పుడైనా చూసాను. ఇంకోటి క్లారిటీ పిక్ అయితే వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చితేనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe my channel. Please support me.